ఫ్రెండ్షిప్ చేసి నామినేషన్ రోజు విష్ణుప్రియకే నామినేట్ చేస్తాడు. ఎందుకు నామినేషన్ చేసినవారా బాబు అంటే, నాకు విష్ణుప్రియ నాకు ఫెమినిస్ట్ పదం తిట్టింది నన్ను, ఇంకా తనతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇంకెన్ని పదాలు దొ దొరుకుతాయేమో ఉద్దేశంతో ఫ్రెండ్షిప్ చేసినా. అంతేందుకు అది ఎవడన్నా ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తారన్నా, నీకు నేను తప్పు చేస్తే దిద్దుకోమని చేస్తా ఫ్రెండ్షిప్, కానీ ఇంకేమైనా పదాలు దొరుకుతాయి ఎవడన్నా ఫ్రెండ్షిప్ చేస్తాడా? అది పక్కన పెట్టేసే. నిన్న నిన్న సెకండ్ నామినేషన్లో మన ఆదిత్య ఓమో, అరే బా నువ్వు చాలా కష్టాలు ఉంటే నేను నిన్ను ఓదార్చినారా, నిన్ను చాలా మోటివేషన్ చేసినా అంటే నీకు ఎవరు మోటివేషన్ చేయమన్నాడు అంటే వీనికి హెల్ప్ చేసి కూడా తప్పైన ఫీలింగ్ వచ్చింది అక్కడ, మన కట్టబ ఫీలింగ్ అది. ఇంకోటి తెల్లాలు సింపతి, ఎప్పుడు చూసినా సింపతి, నాకు మా మమ్మీ కావాలి, మా డాడీ కావాలి, నా కూతురు కావాలి. ఒరి వీడి అమ్మ వీడియో వీడు రచ్చబండ కోవాల్సిన క్యాండిడేట్ Bigg Boss కట్టుకోవచ్చు నిజంగా చెప్పాలంటే.
అందరికి హగ్గులు ఇస్తుండగా మరి అదేంది?
అదే చెప్తున్నా, నిజంగా రచ్చబండ కోవాల్సిన క్యాండిడేట్ Bigg Boss పట్టుకోవచ్చు ఇట్లా జరుగుతుంది. వాడేమంటాడు, నాకు తల్లి కావాలి బిడ్డ అంటే వాడు Bigg Boss వాడు ఏం చేస్తాడన్న, అవును అన్నాను కాదన్న, వాళ్ళు వాళ్ళు ఆడాల్సిన చూడన్నా, నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ప్రాబ్లమ్స్, ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్. మరి ఎందుకు Bigg Boss కోలే? నువ్వు Bigg Boss పోయిన తర్వాత నువ్వు అన్ని టాలెంట్ ఉపయోగించుకో, ప్రజలు పంపించాలి, అంతేగాని Bigg Boss పోయిన తర్వాత ఇప్పుడు చూస్తుంటే సరే వాడు సింపతి గేమ్ పక్కన పెట్టేసి వాడు మనకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకుందాం. అదెందుకు సింపతి? మొన్న నా నిఖిల్ ఏమంటాడు, అరే నీకు ఒక ఏంటంటే బంధాలు బంధితులు ఒక ఒక టాస్క్ ఇస్తే, ఏ నాకు బంధాలు బంది వాళ్ళు నాకు టాస్క్ ఉంది, దానికి నువ్వు ఓనేమో అంటాడు. పోయి మెల్లగా సోనియా అక్క ఒక హగ్గీవ అక్క అంట. ఊరి వీడి అమ్మ వీడేమో డైలాగ్ దింగుతాడు వచ్చి బయటకు వచ్చి నాకు ఫ్యామిలీస్ వద్దు, నాకు నా భర్త నన్ను నా భార్య నన్ను విడిపోయింది, నా కూతురు నన్ను విడిపోయింది అంటాడు. పోయి సోనియాకి సోనియాకి హగ్గీవ అంటాడు. ఊరి వీడమ్మ అంతే పక్కన పోయి మళ్ళీ సోనియాకి కిస్ ఇస్తాడు, యష్మికి పోయి హగ్గి చేసుకుంటాడు. వీడు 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 మంచోడు, వీడు వీడు పెద్ద చూతగాడని చెప్పి ఓపెన్ చెప్తాను కదా. ఈయన చెప్తున్నా, ఈయన Naga Manikanta కేవలం సింపతి ప్లే చేస్తున్నాడు, సింపతితోనే కప్పు కొడదాం అనుకుంటే చెప్తున్నా, కప్పు కొట్టాలని ఈ సింపతి నాకు చెప్తున్నా. గడియారంలో గడ్డు ఉండదు భయ్య, మన పాలకూరలో పాలు ఉండవు. ఏదో ఉస్మానియా బిస్కెట్ తిన్నంత మాత్రం ఉస్మానియా బిస్కెట్ సీట్ రాదు, హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తిన్నంత మాత్రం హ్యాపీ ఉండదు. సింపతి కార్డ్ ప్లే చేసినంత మాత్రం కప్పు రాదు. దయచేసి Naga Manikanta ఒకటి చెప్తున్నా. అంతేకాని నేను చూసిన ఈరోజు నిన్న ఒక టాస్క్ మా ప్రభా.